ఒంటరి బ్రతుకు చాలా డేంజరస్ అండి. ఒంటరితనం మనుషుడి జీవితంలో చేసే కార్యాలు ఎంతో డేంజరస్ అండి. Results are dangerous. చాలామంది పెద్ద కుటుంబంలో ఉంటారు, పది మంది ఉంటారు చుట్టూ, అయినా ఒంటరిగా ఉన్నారు. I'm not talking about loneliness which you have ten people around you. Do you have someone who you can share your heart with? అది ఈరోజు చాలామంది పది మంది చుట్టూ ఉన్నారు, కేకేస్తే వంద మంది వస్తారు, ఏ ప్రయోజనం? హృదయాన్ని పంచుకోగలిగినాడు ఒకళ్ళేడే. మనసులో ఉన్న మాట విశ్వాసంతో, నమ్మకత్వంతో, యథార్థతతో చెప్పగలిగిన మనిషి లేడే. ఒంటరి బ్రతుకు. జైల్లో ఉండటానికి బయట ఉండటానికి తేడా ఏంటి? అపవాది చేసే పనులు కూడా అదే. ఒంటరిగా చేస్తుంది, ఒంటరి బ్రతుకు చేస్తుంది. అందుకని చాలామంది చూడండి, పక్కన కూడా ఎవరిని పెట్టుకుంటానికి ఇష్టం ఉండదు. నన్ను ఒంటరిగా వదిలే, లీవ్ మీ అలోన్. ఆ మాటకు అర్థం ఏంటి? నేను నీకు అర్థం కావట్లే, నువ్వు నాకు అర్థం కావట్లే, నా మనసు నేను నువ్వు పక్కన ఎంత మాట్లాడినా నేను ఒక్కడిగానే ఉన్నా, ఆ ఒక్కదనానికి నువ్వు ఇంకా మాటలేసి నన్ను గాయపరచొద్దు, నన్ను ఒంటరి కుదిరే. ఈరోజు మనుషుడికి పంచుకుంటానికి వ్యక్తులు లేరు.